హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. మేము ఇలా ఉజ్జయిని టూర్ వచ్చాం కదా. ఇది ఉజ్జయిని హోటల్ రూమ్లో, ఈ రూమ్లోనే వంట చేసుకున్నాము. ఈ పొద్దున్నే ఓంకారేశ్వరు, ఇండోరు, మామలేశ్వరు, మహేశ్వరం అని బయలుదేరాము 5ంటికే. ఈ లోపే మేము రూమ్లోనే వంట చేసుకున్నాము. కాఫీ అది తయారు చేసుకొని తాగి వంట చేసుకొని బస్సులో పెట్టుకొని ఇదిగోండి బస్సులో బయలుదేరాము అందరం. మేము మొత్తం 13 మంది వచ్చాము. ఇలా సరదాగా బస్సులో బయలుదేరామన్నమాట. ఇప్పుడు ఓంకారేశ్వరం వెళ్తున్నాము. ఫస్ట్ ఇండోర్ అనుకున్నాము, డ్రైవర్ కన్ఫ్యూజ్ అయ్యి ఇండోరు లాస్ట్లో చూపిస్తా అన్నాడు. మధ్యలో తను డ్రైవర్ ఆపితే ఇక్కడ మేము బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఆ దారి పొడుగు ఓంకారేశ్వర్ వెళ్ళే దారి పొడుగున ఈ మొక్కజొన్న కండెలు బళ్ళు పెట్టి ఉన్నాయి. ఒకటి కాదండి, ఎన్ని బళ్ళు. ఇక్కడ మా వాళ్ళందరూ బ్రేక్ఫాస్ట్ రెడీ అయ్యేలోపు ఇలా కండెలు వాళ్ళతో ఎంజాయ్ చేశారు. ఈ రాజస్థానీ డోల్ వాళ్ళు వచ్చారు, వాళ్ళతో డ్యాన్సులు. ఇదిగోండి ఈ గ్యాస్ పొయ్యి మాత్రం మీ అందరికీ ఎవరికైనా ఉపయోగపడుద్ది. మా ఫ్రెండ్ దీన్ని అమెజాన్లో తెప్పించారు. దీని గురించి మీకు వివరంగా చూపిస్తాను తర్వాత. చిన్న గ్యాస్ సిలిండరు, మన హిట్ సీసాలు, హిట్ బాటిల్ అలా ఉంటాయి కదా, దానికన్నా కొంచెం పెద్దగా ఉంది. ఆ గ్యాస్ సిలిండర్తో అలా అన్నమాట. అది బయట ఎక్కడైనా మనం పెట్టి వంట చేసుకోవచ్చు, చాలా యూజ్ఫుల్గా ఉంది అది. ఎందుకంటే అలా కండెలు ఇనప కడ్డీలు గుచ్చి అలా పెట్టారు. ఇదన్నీ మా వాళ్ళు ఫోటోలు తీసుకుంటా బాగా ఎంజాయ్ చేసాం అక్కడ. ఇదండి కుక్కర్లో పొంగలు చేస్తున్నారు. ఆ పొంగల్లోకి కొంచెం వేడి నీళ్ళు పలసగా ఉంటే బాగుంటుంది కదా, గట్టిగా ఉంటుంది కుక్కర్ కదా అని వేడి నీళ్ళు వాళ్ళ దగ్గర కాసుకున్నాము. అలా ఆ డోలు అందరం ఆ డోలు పట్టుకొని డోలు వాయించి, ఆ డోలు వాయించుతుంటే డ్యాన్సులు వేసి బాగా సరదాగా గడిచిపోయింది ఆ రోజంతా మాకు. బ్రేక్ఫాస్ట్ అయ్యే వరకు మేము ఇలా ఎంజాయ్ చేసామన్నమాట. ప్రిపేర్ అవుతుంది కదా, అది రెడీ అయ్యే వరకు ఉంది. అతను ఆ డోలు పట్టుకొని వెళ్తుంటే ఈ ప్రతిమ పిలిచి వాడితో అలా మేము ఇంటి దగ్గరే తాలింపు రెడీ చేసుకొని వెళ్ళాము. పొంగల్ కుక్కర్ పెట్టేసుకొని పొంగల్ రెడీ అయ్యింది. ఇంక దాంట్లో అది నెయ్యి పోసి కలుపుకొని ఇంక అందరం తినేసి బయలుదేరామన్నమాట. మా బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. అందరం ఎంతో బాగా ఇష్టంగా తిని వేడి వేడిగా అన్నమాట. అలా రోడ్డు మీద వేడి వేడిగా తింటే ఆ టేస్టే వేరు, మీకు తెలుసు కదా. అది చాలా బాగా బాగా టేస్ట్గా వచ్చింది పొంగల్. మీకు ఎవరికన్నా ఈ పొంగల్ రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి. కొన్ని సౌండ్లు అవి వస్తాయి, నేను టూర్లో ఉన్నాను కదా, ఇంట్లో లాగా కుదరదు. కాకపోతే ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తామని చేస్తున్నాను, ఏమనుకోవద్దు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. వీడియోని పూర్తిగా చూడండి. ఓంకారేశ్వరు మామలేశ్వరు విగ్రహాలు అంటే జ్యోతిర్లింగాలు. ఓంకారేశ్వర్లో నేను అంత తీయలేకపోయాను, మామలేశ్వరు స్వామిని చూపించాను. ఇదేమో నర్మదా నది, మేము వెళ్తుంటే నర్మదా నది. ఇది ఓంకారేశ్వర్లో నర్మదా నది అన్నమాట. ఇంకా మా వాళ్ళు వెళ్ళి స్నానాలు అనుకున్నారు కానీ అవ్వలేదు, కాళ్ళు కడుక్కొచ్చుకున్నారు. ఇదిగోండి ఇక్కడ కొండ మీద శంకరాచార్యులు విగ్రహం పెట్టారు. నర్మదా నది బోట్లు అవి ఉన్నాయి. ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడు ఇటు నుంచి అటు బోట్లోనే వెళ్ళాం. ఇప్పుడు బ్రిడ్జి వేశారు, ఆ బ్రిడ్జ్ మీదే వెళ్తున్నారు. ఎవరైనా ఇష్టమైన వాళ్ళు బోట్లో కూడా వెళ్తున్నారు. ప్రతి చాట అండి. అక్కడ చూడండి, ఇదిగోండి బ్రిడ్జి. ఈ బ్రిడ్జి వేశారు, అంతకుముందు ఇది ఉండేది కాదు. మరి ఇది వేసి ఎన్ని సంవత్సరాలు అయిందో, నేను వచ్చినప్పుడు లేదనమాట. అంతకుముందు 6-7 ఇయర్స్ బ్యాక్ అయితే లేదు. బ్రిడ్జ్ కూడా బాగుంది. ఇది అందరూ అక్కడ నుంచొని ఫోటోలు అవి దిగుతున్నారు. అందుట్లో బోట్ షికార్ కూడా ఉంది. ఇది క్యూలో వెళ్తున్నాము ఓంకారేశ్వర జ్యోతిర్లింగం చూడటానికి క్యూ అన్నమాట ఇది. ఇటేమో కొండ చుట్టూ, అటేమో నది ఉంది. ఇది మనం గుడికి వెళ్ళే దారిలో ఇలా కొట్లు పెట్టున్నాయి, ఎన్ని షాపులు. క్యూ లైన్ ఇటుంటే ఇటంతా ఇలా షాపులు ఉన్నాయి.
ఇది గుళ్ళో, ఇది గుడి లోపల, గుడి వెనక ఉంటే తీశాను. ఇది ఈ లైన్లో వెళ్తున్నాం అన్నమాట ఓంకారేశ్వర జ్యోతిర్లింగం చూస్తానికి. ఫోన్లో అయితే తీసుకెళ్ళనిచ్చారు కానీ ఆ రష్లో మేమే సరిగ్గా చూడలేదు, వీడియో తీయలేకపోయాను నేను. అక్కడ పక్కన ఒక స్వామి ఓ లాగేస్తున్నారు. అక్కడ పెద్ద జనం లేరు కానీ ఓ పట్టుకొని తెగ లాగేస్తున్నారు. అసలు ప్రశాంతంగా చూడలేదు. ఇది ఇక్కడేమో ఇదేమో మామలేశ్వరు. ఈ రెండు లింగాలు చూస్తేనే ఓంకారేశ్వర జ్యోతిర్లింగం చూసినట్లు అని చెప్తున్నారు. పక్కనే ఉంది మామలేశ్వర్ కూడా. ఇది నర్మదా నది. ఇది ఇండోర్లో గణేష్ టెంపుల్. ఇక్కడే అన్ని విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇలా బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాం మేము. ఇక్కడ చెప్పుల స్టాండ్లో చెప్పులు పెట్టి అలా వెళ్ళాము. నైట్ అయిపోయింది మేము వచ్చేసరికి, 9 అయింది ఇక్కడికి వచ్చేసరికి. ఇది లోపల అన్నీ ఉన్నాయన్నమాట. గణేష్ పెద్ద విగ్రహం ఇండోర్లో ఇది ఫేమస్. అన్నీ ఉంటాయి, అన్ని దేవతాలయాలు ఉంటాయి ఇక్కడే. నైట్ టైం కదా, లైటింగు అది బాగుంది. ఇది గణేష్ ముందు నుంచి వెళ్ళటానికి కొంచెం క్యూ ఉంది, అందుకే నేను అప్పటికే మాకు లేట్ అయిపోయింది. మళ్ళీ పొద్దున్నే భస్మహారతికి వెళ్ళాలి అని మేము క్యూలో లేదు. యువతలైతే వెళ్ళి చూసేయచ్చు, పక్క నుంచి చూసి దూరంగా తీసే గణేష్ని కనిపించారు. వీడియోలో కూడా ఉన్నారు. చాలా పెద్ద విగ్రహం ఇండోర్లో గణేష్ టెంపుల్. చాలా బాగున్నారు స్వామి. పక్కనే దుర్గాదేవి, ఇంకా అన్నీ ఉన్నాయి అన్నమాట. అన్ని దేవాలయాలు ఉన్నాయి. ఇది పెద్ద స్తూపం లాగా ఉంది, దీపస్తంభం లాగా. దుర్గామాత, సంతోషి మాత, ఈయన కృష్ణుడు, ఆయన పుట్టినప్పుడు వసుదేవుడు అలా పట్టుకెళ్ళటం అన్నీ చూపిస్తున్నారు. అన్నీ ఉన్నాయి. రామదర్బారు. ఈయన ఎవరో పూజారి నన్ను చూడగానే ఆంధ్రానా అని బొట్టు పెట్టి చేతికి దారం అది కట్టారు. ఇదిగో రామ పరివార్ చక్కగా ఉన్నారు చూడండి, అలంకరణ అది. నా చేతిలో పర్సు కూడా లేదు, నేను ఆయనకి దక్షిణ కూడా పెట్టలేదు. పిలిచి బొట్టు పెట్టి చేతికి దారం కట్టి లడ్డూ ప్రసాదం ఇచ్చారు. అయ్యో దక్షిణ పెడతానికి నా దగ్గర పర్సు లేదంటే పర్లేదు అన్నారు.
బాగుంది రామ్ పరివార్ చూడండి ఎంత అందంగా ఉన్నారు. అలంకరణ అది చాలా బాగుంది. ఇక్కడ గణేష్, ఆంజనేయ స్వామి, తిరుపతి బాలాజీ. ఇది మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది, 9:30 అయిపోయింది కదా, మూస్తున్నారు కొన్ని గుళ్ళు. ఇది లక్ష్మీనారాయణులు, దత్తాత్రేయుడు, శివుడు, శివలింగం ఉంది లోపల, కిందకు ఉంది అలా. బయట నందీశ్వరుడు చూడండి, పెద్ద శివలింగం, కాకపోతే కిందకు ఉంది, మెట్లు దిగి వెళ్ళాలి. నేను కిందకి వెళ్ళలేదు, పైనుంచి తీశాను. అదిగోండి అలా మెట్లు దిగి వెళ్ళి అలంకరణ చేశారు చూడండి. బయట ఏమో నంది ఉంది, అలా గాయత్రి మాత అన్నీ ఉన్నాయి అన్నమాట. ఈమె యమునా నది, యమునాదేవి. ఇక ముసలి వాహనం మీద యమునా నది, యమునాదేవి అన్నమాట. అన్నీ ఉన్నాయి చూడండి. అమ్మవారు ఎంత చక్కగా ఉందో. యమునాదేవి కాదండి, సారీ, గంగాదేవి. గంగాదేవి పెద్దది. ఇక్కడ రావి చెట్టు ఉంది, పెద్ద రావి చెట్టు. దానికేమో ఏయో కట్టారండి, ఏంటో బాగా కడ్డీల్లాగా ఉన్నాయి. ఇదిగోండి, నాకు అర్థం కాలేదు. ఈ విగ్రహం ఒకటి ఉంది. ఇలా అమ్మవారు సంతోషి మాత అనుకుంటా. ఇక్కడ అక్కడ ఆంజనేయ స్వామికి హారతి ఇచ్చారు. ఇక అయిపోయింది, బయటకు వచ్చాం. గుడి వెనక అనమాట. ఇది చూడండి వినాయకుడు కుమారస్వామి ఎంత బాగుందో. ఇది ఫ్రెండ్స్, ఇది నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.